మీ ఇళ్ళ దగ్గరికే వాలంటీర్ వచ్చి మీకు అమ్మఒడి ఉందా, లేకపోతే పెన్షన్ వచ్చిందా రాలేదా, కార్డు ఉందా లేదా, లేకపోతే ఏ పథకం ఏ సర్వీసు కావాలన్నా మీ ఇళ్ళకి 50 ఇళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టి ప్రభుత్వం అంటే ప్రజలదని, ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి సచివాలయాలు ఎక్కడికక్కడ పెట్టి ఇందాక పెట్టారు. ఇందాక కుప్పం ప్రసాద్ గారు చెప్తున్నాడు, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు కూడా ఎమ్మెల్యేలు వాళ్ళ ఏజెంట్లను పెట్టి వసూలు చేస్తున్నారు కమిషన్ అని. జగన్ అన్న ఏం ఆలోచించాడు తెలుసా? మన వీధుల్లో ఉన్న సచివాలయాల్లోనే ఈ కరప్షన్ అడ్డుకోవడం కోసం రిజిస్ట్రేషన్ పెట్టాలనుకున్నాడు. కరప్షన్ తగ్గించడం కోసమే నేరుగా అకౌంట్లో డీబీటీ పద్ధతిలో నేరుగా పిల్లలందరికీ అమ్మఒడి పథకంతో డబ్బులు కొట్టడం మొదలుపెట్టాడు. ఆయన మంచిగా ఆలోచిస్తే పత్రికలు మాకు వ్యతిరేకంగా ఉండి 10 మంది పత్రికలై మేకను కూడా కుక్కని అబద్ధం చెప్పి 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 జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి, ఎందుకంటే వీళ్ళందరూ భాగస్వాములు, చంద్రబాబు నాయుడుతో కలిసి పంచుకోవడంలో ఆంధ్రజ్యోతి, ఈనాడు, TV5 వీళ్ళందరూ పార్ట్నర్లు. వీటి వచ్చే అవినీతి సొమ్ములో భాగం పంచుకోవడం కోసం వీళ్ళందరికీ అడ్డమని జగన్మోహన్ రెడ్డి గారిని ఇచ్చారు. ఇందాక చెప్పా కదా, మేకను కూడా కుక్క కుక్క అంటే ఎవరైనా నమ్ముతారని అవినీతి ముద్రలేశారు. అభివృద్ధి చేయలేదన్నారు. ఈ రోజు జరుగుతుంది లిక్కర్లు వాటర్ ప్లాంట్లు పెట్టినట్టు లిక్కర్లు పెట్టి జిల్లాకు ఒక ప్లాంట్ పెట్టి చీప్ మన దాన్ని ఏమంటారు, కల్తీ కాదు దాన్ని స్పిరిట్ తీసుకొచ్చి నీళ్ళల్లో కలిపి బాట్లింగ్ చేసి బెల్ట్ షాపులు అమ్ముకుంటున్నారు. ఈ బెల్ట్ షాపులు ఉంటేనే కదా ఈ ఆరోగ్యం జరుగుతుంది. ఈ బెల్ట్ షాపులన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లేవు కదా. సారాయిని ఒక వేళలో ఉదయం 9-10 గంటల నుంచి సాయంత్రం 6-7 గంటలకల్లా షాపులు మూసేటట్టు అందుబాటు లేకపోతే ఆ ప్రభుత్వంలో బజార్లో మన తాగి తిరిగారా? ఇవాళ చూడండి, వీధి చివర్ల బెల్ట్ షాపులు, ఏ ఊరికి ఆ ఊర్లో 4-3 బెల్ట్ షాపులు, వాటన్నిటిలో ఈ డూప్లిక్కరు, ఇది దాగి ప్రజలు చచ్చిపోతున్నారు. మహిళలకు భద్రత లేదు. పవన్ కళ్యాణ్ సినిమా యాక్టర్ని తీసుకొచ్చి 30,000 మహిళల్ని వాలంటీర్లు ఎత్తుకుపోయారని ఎంత పెద్ద అబద్ధం. ఇళ్ళమ్మడి తిరిగి సర్వీస్ చేసే పిల్లల మీద అంత పెద్ద నిందేస్తే ఎవరు చెప్పుకోవాలి అర్థం కాని పరిస్థితి. 10 పేపర్లు రాస్తాయి, ఒక పేపర్ చెప్తుంటే కాదు కదా, 10 మంది కోత కూస్తుంటే అదే నమ్ముతారు, అది నమ్మారు. ఇవాళ అడుగుతుంటే పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు? 30,000 మంది మహిళలేరి తీసుకురావచ్చుగా. ఇటువంటి అబద్ధాలు, ప్రతిదీ అవినీతి. ఈ మెడికల్ కాలేజీలు మనందరికీ ఉపయోగపడే మెడికల్ కాలేజీల్ని అమ్ముకోనీయకుండా మనం అందరం అడ్డుకుందామని ఈ పేపర్లు మీరు చూసి, ఈ ఫోటోలతో సహా చూసి, కాలేజీలు ఏ దశలో కట్టినాయో చూసి మీరందరూ కూడా ఇది.